ప్రపంచంలో ఉన్న అతిపెద్ద ఫౌంటైన్లో బకింగ్హామ్ ఫౌంటైన్ ఒకటి. ఈ ఫౌంటైన్ వచ్చేసి అమెరికాలో చికాగో మహానగరంలో ఉంది. షికాగోలో చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి చూడ్డానికి. కొన్ని ప్లేసెస్ ఫ్రీగా చూడొచ్చు, అంటే పబ్లిక్ అవైలబిలిటీ ఉంటుంది, అండ్ ఇంకొన్ని టికెట్ పెట్టి చూడాలి. మరి చికాగో నగరాన్ని చూడ్డానికి మీరు రెడీ అయినా? నా కళ్ళతో మీకు నేను చూసిన ప్రపంచాన్ని చూపించబోతున్నాను. Come join me. అమెరికాలో Chicago is the most popular city.
Hello. Hi.
ఇంకా New York City and Los Angeles తర్వాత మూడవ అతిపెద్ద సిటీ ఏదన్నా ఉంది అంటే అది చికాగో మాత్రమే అమెరికాలో. ఈ వీడియోలో మనం ఫస్ట్ చూస్తున్న ప్లేస్ వచ్చేసి బకింగ్హామ్ ఫౌంటైన్. ఈ ఫౌంటైన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంటే నైన్టీన్ ట్వంటీ సెవెన్లో కట్టారు. కేట్ బకింగ్హమ్ వాళ్ళ అన్న అయిన క్లారెన్స్ బకింగ్హమ్ గుర్తుగా ఈ ఫౌంటైన్ని కట్టించింది. అందుకే దీనిని క్లారెన్స్ బకింగ్హమ్ మెమోరియల్ ఫౌంటైన్ అని పిలుస్తారు. ఈ ఫౌంటైన్ యొక్క ఆర్కిటెక్చర్ వచ్చేసి వెడ్డింగ్ కేక్ ఫార్మాట్లా ఉంటుంది. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద ఫౌంటైన్స్లో బకింగ్హమ్ ఫౌంటైన్ కూడా ఒకటి. ఈ హిస్టారికల్ ప్లేస్ చూడడానికి చాలామంది వస్తుంటారు. అలానే wedding photography and different events ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. Every evening water show program ఉంటుంది, ఒక ఇరవై నిమిషాలు. ఈ ఫౌంటైన్కి మొత్తం one point five million gallons of వాటర్ని యూస్ చేస్తారు. And every evening one hundred and fifty feet వరకు ఈ వాటర్ని గాల్లోకి షూట్ చేస్తారనమాట. వాటర్ షో జరిగిన టైంలో ఫౌంటైన్ దగ్గర నుంచున్నప్పుడు ఒక చిన్న మినీ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచున్న ఫీలింగే వస్తుంది. అంత వాటర్ స్ప్రింకిల్ అవుతూ మొత్తం సరౌండింగ్ ఏరియాస్ అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దూరం నుంచి కూడా చూడొచ్చు. ఈ ఫౌంటైన్ ఉన్న ప్లేస్ ఎదురుగుండానే మనకి మిషిగన్ లేక్ ఉంటుంది. ఈ లేక్ వచ్చేసి అమెరికాలోనే టాప్ ఫైవ్ గ్రేట్ లేక్స్లో ఇదొక లేక్ అన్నమాట. మీలో చాలామంది ఒక సిటీ యొక్క ఓవరాల్ స్ట్రక్చర్ అంటే దూరం నుంచి సిటీ మొత్తం ఎలా కనిపిస్తుందో అన్నది ఒక ఎత్తైన కొండ మీద నుంచి కానీ లేదా ఒక ఎత్తైన బిల్డింగ్ మీద నుంచి కానీ చూసుంటారు. కానీ మనం నేల మీదనే నిల్చున్న చోట నుంచి అన్ని బిల్డింగ్స్ ఒక ప్లేస్లో దగ్గర దగ్గరగా పెట్టి దూరం నుంచి ఆ వ్యూ ఎలా ఉంటుందో షికాగోలోనే పాసిబుల్. దీనినే స్కైలైన్ వ్యూ పాయింట్ అంటారు. చూస్తుంటే ఆ వరుసగా ఉన్న బిల్డింగ్స్ నేలని ఆకాశాన్ని కలుపుతున్నట్టు అనిపిస్తుంది కదా, దీనినే స్కైలైన్ అని అంటారు. మరి అంత అందమైన వ్యూని ఒక వర్షం వచ్చి మరింత అందాన్ని యాడ్ చేస్తే ఎలా ఉంటుంది? డే లైట్లో చూస్తేనే ఇంత అందంగా ఉంది అంటే మరి నైట్ వ్యూ ఎలా ఉంటుందో అది మీ ఊహకే వదిలేస్తున్నాను.
అదిరిపోయింది కదా వ్యూ, నాకైతే చాలా బాగా నచ్చింది చూడడానికి. అండ్ ఈ లేక్ చుట్టూరు ఆ బిల్డింగ్స్ దూరం నుంచి చూడడం, అక్కడే అందరూ వాకింగ్, సైక్లింగ్, ఆటో మీద మ్యూజిక్ పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ వేరే లైఫ్ ఉంది అసలు లిటరలీ అక్కడ. దూరం నుంచి చూస్తుంటేనే వావ్ అనిపించింది. అంటే మరి ఆ బిల్డింగ్స్ మధ్యలోంచి బోట్ రైడ్ చూస్తే ఎలా ఉంటుంది, దాన్నే ఆర్కిటెక్చర్ టూర్ అని అంటారు. ఆర్కిటెక్చర్ టూర్లో మీరు చూస్తున్న ప్రతి బిల్డింగ్ని దగ్గరగా చూస్తూ పోతాం మనం. ఎవ్రీ సాటర్డే మిషిగన్ లేక్లో నుంచి ఫైర్ క్రాకర్స్ పేలుస్తారు, కానీ అన్ఫార్చునేట్లీ నేను వెళ్ళినప్పుడు అది జరగలేదు. I wish మీకు డే వ్యూ, నైట్ వ్యూ, వర్షం వచ్చినప్పుడు వ్యూ ఎలా ఉంటుందో చూపించినట్టు క్రాకర్స్ కూడా పేల్చినప్పుడు వ్యూ కూడా ఎలా ఉంటుందో చూపించాలని అనుకున్నాను, బట్ అన్ఫార్చునేట్లీ లేదు. సమ్మర్లో ఒకలా ఉంటే వ్యూ వింటర్లో ఇంకొకలా ఉంటుంది. ఎన్ని ప్లేసెస్ ఉన్నా చూడ్డానికి షికాగోలో ఈ ఒక్క ప్లేస్ చాలు హైలైట్ అవ్వడానికి. ఎన్ని వండర్ఫుల్ ప్లేసెస్ చూసినా ఎంత చేసినా ఫుడ్ అనేది ఇంపార్టెంట్ కదా మనిషికి, దానికోసమే తినడానికి వెళ్తున్నాం. ఆన్ the వేలో నాకు టూ వీలర్ బైక్స్ కనిపించాయి, ఎందుకంటే ఇక్కడ ఫోర్ వీలర్స్ తప్ప టూ వీలర్స్ అసలు కనిపించనే కనిపించవు. అసలు డౌన్ టౌన్లో ఫోర్ వీలర్స్ నడిపిన పార్కింగ్కి చాలా కష్టం. మేము ఎక్కడో ఫోర్ స్ట్రీట్స్ అవతల పార్క్ చేసుకుని నడుచుకుంటూ తినడానికి వెళ్ళాము. వర్కింగ్ డేస్లో అంత హడావిడి ఉండదు, బట్ వీకెండ్స్లో ఫుల్ పబ్స్, క్లబ్స్, జనాలు బయట మ్యూజిక్తో తిరుగుతూ చాలా హడావిడిగా ఉంటుంది డౌన్ టౌన్ అంతా. సిటీకి కొత్త అయితే గ్రూప్ ఆఫ్ పీపుల్తో బయటికి వెళ్ళడమే బెటర్, ఎందుకంటే అక్కడ క్రైమ్ రేట్ ఎలా ఉంటుందో అన్నది మనకు తెలియదు. ఇలాంటి డౌన్ టౌన్ ప్లేస్లో అయితే మరింత జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్లీ మేము రెస్టారెంట్కి రీచ్ అయ్యాము. మెక్సికన్ ఫుడ్ సెలెక్ట్ చేసుకున్నాము. రెస్టారెంట్ పేరు వచ్చేసి వెల్వెట్ టాకో. ఇది వచ్చేసి మెక్సికన్ ఫుడ్ అనమాట. షికాగో గురించి మరిన్ని వీడియోస్ పెడతాను. I hope you enjoyed the video. Thank you for watching.